ప్రభుత్వం భూ పంపిణీలో భాగంగా తమకు ఇచ్చిన అసైన్డ్ భూమిని కొంతమంది భూ కబ్జాదారులు కన్నేసి రాత్రికి రాత్రే ఆ భూమిలో ఉన్న ముళ్ల చెట్లను తొలగించి మామిడి మొక్కలు నాటారని సూర్యచంద్రాపురం గ్రామానికి చెందిన గిరిజన రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ రెండు వేల పన్నెండులో ప్రభుత్వం భూ పంపిణీలో భాగంగా బత్తలపల్లి మండలం దంపెట్ల రెవెన్యూ పొలంలోని సర్వే నంబర్ నూట ఏడులో ఉన్న దాదాపు ఇరవై ఆరు పాయింట్ ఏడు రెండు ఎకరాల భూమిని సూర్యచంద్రాపురం గ్రామానికి చెందిన పదకొండు మంది ఎస్టీ గిరిజన రైతులకు ఒక్కొక్కరికి రెండు ఎకరాల చొప్పున ప్రభుత్వం డీ పట్టాలు పంపిణీ చేసిందన్నారు. అయితే గత నెల రోజులుగా మా భూమిని కబ్జా చేసేందుకు దంపెట్ల గ్రామానికి చెందిన బోయ హరిదాసు కుటుంబీకులు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఈ సమస్యపై ఇరువురి మధ్య భూ వివాదం నెలకొనడంతో ఇరువురిని పోలీసులు బైండ్ ఓవర్ చేయడం జరిగిందన్నారు. పరిశీలన జరిగే వరకు ఆ భూమిలోకి ఎవరు వెళ్లకూడదని బత్తలపల్లి తహసీల్దార్ స్వర్ణలత ఇరువురికి సూచించిందన్నారు. అయితే కూటమి నేతల అండతో బోయ హరిదాసు కుటుంబ సభ్యులు ప్రభుత్వ అధికారుల ఆదేశాలను బేఖాతరు చేస్తూ వివాదంలో ఉన్న భూమిలోకి దౌర్జన్యంగా వెళ్లి రాత్రికి రాత్రే మామిడి మొక్కలు నాటారని తెలిపారు. కావున కలెక్టర్ సార్ విచారించి మాకు న్యాయం చేయాలి అని సూర్యచంద్రపురం గ్రామ రైతులు కోరారు.
పన్నెండు సంవత్సరంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మా మాకు ఏమి భూమి ఆధారం ఆధారం లేని నిరుపేదలం మేము, ఎస్టీ కులానికి చెందిన వాళ్ళము. మాకి కే అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మంచికి రెండు ఎకరాల భూమి ఇచ్చింటే ఇప్పుడు దౌర్జన్యంగా ఆ భూమిని కొంతమంది దళారులు అంటే పెద్దోళ్ళు ఆక్రమించుకున్నారు. రీసర్వే చేసినప్పుడు కంప చెట్లు అన్నీ ఉన్నాయని చెప్పేసి అవన్నీ క్లీన్ చేయించుకోవాలని మేము అనుకునే లోపల వేరే వాళ్ళు వచ్చి మా భూమి
వాళ్ళు సాగు చేసుకుంటున్నారు.
బాయ్ వాళ్ళు
పక్కనే ఉన్నోళ్ళు వచ్చి ఆ భూమిని ఆక్రమించుకొని మాదని ఆక్రమించుకుంటున్నారు.
మాదని
మేము మాదని ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ సార్ గారికి కంప్లైంట్ చేసినా కానీ వాళ్ళు స్పందించడం లేదు. మళ్ళీ జేసీబీలు పెట్టి మొత్తం అంతా క్లీన్ చేపించి నైట్ నైటే అంతా పైప్ లైన్ చేపించి మామిడి చెట్లు అవి ఇవి పెట్టినారు.
అన్నీ ఆక్రమించుకున్నారు.
సార్ వాళ్ళకి చెప్తేమో వాళ్ళని పోనిము మీరు పోకూడదని బైండ్ ఓవర్ చేసినారు. బైండ్ ఓవర్ చేసి కేసు పెట్టినారు.
వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు.
కానీ వాళ్ళేమో వినకుండా వాళ్ళు చేసే పని మాత్రం చేస్తున్నారు. వాళ్ళు స్పందించకపోవడం వలన ఇప్పుడు కలెక్టర్ గారికి మేము ఈరోజు అర్జీ ఇచ్చి చెప్పుకున్నాము.
మాకు న్యాయం జరగాలని.
మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
పేరు వనజ, మాది సూర్యచంద్రాపురం, బత్తలపల్లి మండలము, దంపెట్ల గ్రామము. కిరణ్ కుమార్ రెడ్డి గారు మాకు ఈ స్థలాలు రెండు ఒక్కొక్కరికి రెండు ఎకరాల చొప్పున ఇచ్చారు. వాళ్ళు భూములన్నీ ఆక్రమించుకున్నారు. వాళ్ళేను అట్లా స్పందించడం లేవడం వల్ల కలెక్టర్ ఆఫీస్ గురించి మేము అర్జీ ఇచ్చుకున్నాము. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
పేరు ఆదినారాయణ, మా సూర్యచంద్రపురము, బత్తలపల్లి మండలము. సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు మాకు రెండు ఎకరాల భూమి పంపకం కింద ఇచ్చాడు. రెండు ఎకరాలు. ఆ భూమి రీసర్వే జరిగిన తర్వాత మీదే భూమి అని చూపించినారు మాకు. ఆ భూమిలోకి మేము చీకు చెట్లు పీకేసుకొని మీ ఎవరెవరి భూమి వాళ్ళకు డివైడ్ చేపిస్తామని స- సర్వే గారు చెప్పారు. వాళ్ళు చెప్పగానే మా ఆ భూమి పక్కన ఉన్న వాళ్ళు బో బాయ్ వాళ్ళు మా హరిదాసు, తాతయ్య, ఆదప్ప, రాములు, రామంజనేయులు వీళ్ళంతా కలిసి ఏడు మంది మమ్మల్ని పే- కులం పేరుతో దూషించి ఆ, మ- నైట్ నైటే సీక్ చెట్లు పీకి మాడు ముక్కలు నాటి ఆ, ఆ నాటగా మేము పోయి అడ్డుకున్నాం. నాటనీయకుండా నాటనీయకుండా అడ్డుకుంటే మా మీదకి కులం పేరుతో దూషించి ఎవరితో చెప్పుకుంటారు చెప్పుకోకపోవడం పోయి మేము పీకేది సీకి చెట్లు అని చెప్పి వాళ్ళు దూషించి మా మేము మా కులం పేరుతో దూషించినారు. మేము ఎంఆర్ఓ గారిని పోయి సత్కరించినాము. ఎంఆర్ఓ మేడం గారు మీ మీరు మీ దగ్గర ఏంటి ఉన్నాయంటే మా దగ్గర ఉండే ప్రూఫ్ అన్ని చూపించినాము. చూపించిన తర్వాత మే మేడం ఎస్ఐ గారికి చెప్పినాము. ఎస్ఐ గారు, ఎంఆర్ఓ మేడం గారు మాకు ఏమీ స్పందించలేదు. స్పందించలేదని చెప్పి మేము కలెక్టర్ దగ్గరికి వచ్చాము. కలెక్టర్కి అర్జీ ఇచ్చాము. కలెక్టర్ గారు మాకు న్యాయం జరగాలగా కోరుతున్నాము.